బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ఒక మహిళ తన సమస్యను చెప్పుకోవడానికి మనం టీవీని ఆశ్రయించింది రెండు గంటలకు ఇక్కడ రిసెప్షన్ లో కూర్చుంది అసలు ఆమె ఎందుకు ఇంతగా వెయిట్ చేస్తోంది ఆమె సమస్య ఏంటి ఆమె మాటలో తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్కారం సార్ రెండు గంటలుగా మీరు ఇక్కడ సోఫాలో మా రిసెప్షన్లో కూర్చున్నారని మా ఎంప్లాయీ చెప్తోంది ఏంటి మీ సమస్య ఎందుకు వెయిట్ చేస్తున్నారు సమస్య అంటే మా ఆయన చాలా ఇబ్బంది పెడతాడు సార్ తాగేసి వచ్చి ఫుల్గా కొట్టేస్తూ ఉంటాడు పిల్లల్ని కూడా కొడుతూ ఉంటాడు తను ఇంకా ఏమంటే ఇంక అసలు చెప్పలేను సార్ అంతలా కొట్టేస్తూ ఉంటాడు ఎవడి పక్కలేనైనా పడుకొని నాకు డబ్బులు నువ్వు ఎలా తెస్తావో తెలీదు తెచ్చే ఇవ్వు అని అంటూ ఉంటాడు సార్ డైలీ తాగొచ్చేసి కొడుతూ ఉంటాడు సార్ చాలా అంటే చాలా ఇంకా మరి బయట చెప్పుకోలేను సార్ అంత ఇబ్బంది పెడుతూ ఉంటాడు సార్ నన్ను అయితే పిల్లల్ని కూడా ఇంకా ఇబ్బంది చాలా పెడుతూ ఉంటాడు అందువల్ల బయటకు వచ్చేస్తాం సార్ బయటికి ఉంది నుంచి సార్ అలా కొట్టేస్తూ ఉంటాడు ఇంకా ఇంకా ఎలా కొడతాడు చెప్పుకోలేను బయటకి ఎవరికి అమ్మ వాళ్ళకి ఎవరికి చెప్పలేను ఏమి చేయలేను అంటే ఇంకెందుకులే ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు అయితే బాగుంటది కదా అర్థం చేసుకోరు అని లెక్కల్లో ఎవరికి చెప్పను సార్ ఏం ఆటో వేస్తాడు సార్ ఆటో నడిపేవాడు సార్ ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలియదు సార్ తను ఏం చేస్తున్నాడో ఎక్కడ ఉంటున్నాడో ఏమో తెలియదు సార్ బయటకి ఇంకా మేము వచ్చేసాం కదా ఇంకా డ్రింకింగ్ అయితే ఎక్కువ చాలా డ్రింకింగ్ చేస్తాడు సార్ తను డ్రింకింగ్ చేసి రోజు వచ్చేసి కొట్టేస్తాడు సార్ ఎక్కడున్నాయి పూర్తిగా ఇంట్లో నుంచి వచ్చేసాను సార్ పూర్తిగా తీసుకొని వచ్చేసాను ఎంతమంది పిల్లలు ఇద్దరు సార్ ఇద్దరు ఆడపిల్లలే ఒక పాపకి ఏడో సంవత్సరం ఉంటది పిల్లలు చదువు చదివిస్తున్నారా లేదా చదువు చదువుతున్నారు కానీ హాస్టల్లో జాయిన్ చేశాను సార్ వాళ్ళిద్దరు హాస్టల్లో చదువుతున్నారు ఇంకా నాతో పాటు ఉంటే వాళ్ళ లైఫ్ పాడైపోద్దు కదా అని హాస్టల్లో వేసేసాను వాళ్ళు కదా ఎక్కడ మరి అయితే అక్కాల వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను సార్ అక్కాల ఇంట్లో తలదాచుకున్నాను కానీ అవునా ఇంకా వేధిస్తున్నాడు ఎక్కడ ఉన్నాను ఏం చేస్తున్నాను అని ఇంకా అలా అడుగుతూ ఉంటున్నాడు అందరినీ మళ్ళా ఎలా చేద్దామా అని అక్క వాళ్ళ ఇంటికి వస్తా ఉంటాడా అప్పుడప్పుడు ఎప్పుడో వస్తూ ఉంటాడు తను అప్పుడు నేను ఉండను కదా వెళ్ళిపోతాను బయటికి నాకు చెప్తూ ఉంటారు ఇలాగ మీ ఆయన గారు వచ్చారు ఇక్కడ గొడవ పెడుతున్నాడు నీ గురించి అని అడుగుతూ ఉంటారు సార్ ఇప్పుడు ఏంటి నువ్వు బయట ఎక్కడైనా ఏ పని చేసినా సరే డబ్బులు డబ్బులు కావాలి అంటారు సార్ ఎవడు పక్కన పడుకుంటావో తెలియదు నాకైతే డబ్బులు కావాలి నువ్వు ఎలా తెస్తావో తెలీదు నువ్వే ఉంటావో లేదంటే ఏం చేసుకుంటావో నాకు తెలీదు అని అంటారు సార్ కానీ నాకు మీరు ఏమన్నా టీవీలో మీరు నాకు హెల్ప్ చేస్తారని మీరు మరణ టీవీకి ఎందుకు వచ్చారు నాకు మిమ్మల్ని నేను చూసాను సార్ ఒక హోటల్లో చూసాను ఒక ఆవిడకి మీరు ఫుడ్ పెట్టడం చూసాను సార్ నాకు మీరు కూడా వీడియో చూసారా వీడియో చూసాను సార్ ఓకే ఆ వీడియో చూసి ఇంతవరకు మీ దగ్గరకు వచ్చాను సార్ నేను నాకు కూడా మీరు ఏదైనా హెల్ప్ చేస్తారు అని అనుకుంటున్నాను సార్ మీకు కాళ్ళు పట్టుకుంటే పర్లేదు మీరు ఎవరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు ఒకసారి ఫోన్ చేయండి మాట్లాడదాం మీ హస్బెండ్తో చేయండి నెంబర్ టైప్ చేసేవాడి నేను కొడతాను హలో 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 నేను వలీ మాట్లాడుతున్నానండి జర్నలిస్టు మనన్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను చెప్పండి ఇప్పుడు మీ భార్య మా మనన్ టీవీకి వచ్చిందండి మీ భార్యను ఇబ్బంది పెడుతున్నారంట మీరేం పని చేయకుండా తాగు అండి నేను జర్నలిస్టు మాట్లాడుతున్నా మనన్ టీవీ నుంచి మాటలు చక్కగా రానివ్వండి ముందు కాదు ఎవడ పక్కలో ఉన్నా పడుకొని డబ్బులు సంపాదించు అంటున్నావు అంటే నువ్వు మనిషివా నువ్వు మనిషివా పశువా హలో ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని ఒక మహిళని ఇంత ఇబ్బంది పెట్టడం మంచి మంచి పద్ధతి ఇది ఒక భర్తకు ఉండాల్సిన లక్షణమేనా ఇది ఇప్పుడు పోలీసులు పంపిస్తే పోలీసుల దగ్గరికి వెళ్తే బతుకు నాశనం అయిపోద్ది ఇద్దరు ఆడపిల్లలు అని చెప్పి బా ఆవిడ అసలు మనిషివేనా నువ్వు ఎవరు పక్కన ఉన్న పడుకో డబ్బులు తీసుకురా అన్నావు అంటే ఏం మనిషిరా నువ్వు అసలాంటి నువ్వు మాటలు చక్కగా రాని మాటలు చక్కగా ఏం మాట్లాడుతున్నారా హలో అసలు ఎట్లా ఉంటున్నాము మా వీడితో వీడితో వెదవలా ఉన్నాడు మీరేమో ఇబ్బంది పడాల్సిన పని లేదు ఆ టార్చర్ అసలు భరించాల్సిన అవసరం లేదు మనంటివి మీకు భరోసా ఇస్తుంది మీరు పోలీసులకి కంప్లైంట్ ఎందుకు చేయలేదు అసలు కంప్లైంట్ సంవత్సరం నుంచి బాధపడుతున్నారు కదా మీరు అరెస్ట్ చేస్తున్నాడు కదా కంప్లైంట్ ఇవ్వాలనిపించలేదా మరి ఎందుకంటే వాటి చుట్టూ ఎవరు తిరుగుతారు సార్ అని ఇద్దరు పిల్లలు పట్టుకొని తిరగాలంటే నాకు నా వల్ల వాళ్ళు కూడా అవుతారు అని నేను కంప్లైంట్ సార్ వాళ్ళు లైఫ్ ఫార్డ్ అయిపోతుంది కదా అని కంప్లైంట్ ఇవ్వలేదు అంతగా వాళ్ళకి ఏం తెలుస్తారు నేను చెప్పలేదు లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఏమి చెప్పలేదు సార్ వాళ్ళకి ఇలా బయటకు వచ్చేసాం కదా అంతే సార్ ఎక్కడమ్మా మీది ప్రాపర్ ఎక్కడ ఇక్కడే సార్ ఇక్కడే ఇక్కడే మాట్లాడుతూ ఉంటారా మీ పేరెంట్స్ మాట్లాడుతూ ఉంటారు సార్ అప్పుడప్పుడు కానీ ఇలా ఉన్నది నా పరిస్థితి ఇలా వాళ్ళకి నేను చెప్పను సార్ అసలు చెప్పను సార్ కానీ ఎందుకులే అలా నా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు వాళ్ళది వాళ్ళు కూడా లోకల్లో అక్కడే ఉంటారు సార్ విజయలో లోకల్లో ఉంటారు అక్కడే వాళ్ళు కూడా అక్కడే ఉంటారు అక్కడండి వైజాగ్లో ఉంటారు సార్ వాళ్ళు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి సంవత్సరం అవుతుంది సార్ బాగా సంవత్సరం అవుతుంది సంవత్సరం అవుతుంది సార్ అని నాకు మీరు ఏదో ఒకటి చేయండి సార్ మీరు కాలు పట్టుకొని అడుగుతున్నాను మీరు కాలు పట్టుకోవాల్సిన పనే లేదు అది చూడండి సార్ నాకు నాకు పిల్లల గురించి మీడియా తరపున మరణం టీవీ తరపున దేనికి మాటిస్తున్నాను మీ హస్బెండ్ బాగా చూసుకునే విధంగా ప్రయత్నం చేద్దాం కానీ తను కూడా మీ మారితే నాకు అదే కదా కావాలి హ్యాపీ హ్యాపీ నేనే కలిసి ఉండాలి ఉండాలనుకుంటున్నాను సార్ ఏమంటే ఎంత కొట్టినా తిట్టినా ఇంకా తనే నాకు కావాలి అని పిల్లలు కూడా అనుకుంటున్నాను సార్ ఇంకేమీ లేదు మీ వల్ల మారుతే నాకు ఇంకా వద్దు సార్ అదే కావాలి ఇంకేమీ లేదు నాకు మీరు అది చేస్తే ఇంకా నాకు ముందు ముందుకి బాగుంటది అని అనిపిస్తుంది సార్ మీ వల్ల మా ఇంత శుభ్రంగా ఉండాలి అని అనుకుంటున్నాను ఇప్పుడు ఒకడే ఉంటున్నాడా లేకపోతే అతను చేశాడా అదైతే నాకు తెలియదు సార్ కానీ బాగా ఉంటాడు మరి ఏమైందో తెలియదు అంత సడన్ గా ఏం మార్పు వచ్చిందో ఏమైందో తెలియదు సార్ నాకైతే ఫస్ట్ అయితే బాగా చూసుకుండేవాడు పిల్లల్ని నన్ను అందరినీ బాగా వాడు మరి సడన్ గా ఏమైందో తెలియదు సార్ ఒక రెండు నెలలు మూడు నెలల నుంచి ఇబ్బంది అయితే బాగా పెడుతూ ఉంటున్నాడు కొట్టేస్తూ ఉంటాడు తనకి ఎలా నచ్చితే అలా కొట్టేస్తూ ఉంటాడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు మెయిన్ అయితే నాకు నువ్వు ఎవరి పక్కన పడుకునే డబ్బు సంపాదించి ఇవ్వు అని అంటూ ఉంటాడు సార్ ఆ టార్చర్ పడక నేను పిల్లలు ఇద్దరిని తీసుకొని బయటకు వచ్చేసాను ఓకే డెఫినెట్గా గా అమ్మా మా వంతు ప్రయత్నం మేము చేస్తాము మీడియా తరఫున ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా చెప్తాము నువ్వు ధైర్యంగా ఉండు ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉన్నారు హాస్టల్లో ఉన్నారు సార్ ఇద్దరు ఓకే డెఫినెట్గా మన ప్రయత్నం మనం చేద్దాం నాకు అడ్రస్ తర్వాత పెట్టండి నాకు ఎక్కడుంటాడో ఏంటి సరైన బుద్ధి చెప్దాం అలాంటి వాళ్ళకి యాక్చువల్గా ఇక్కడ ఈ వీడియో చేయాల్సిన అవసరం లేదు ఒక సమస్యతో వచ్చింది ఆ సమస్య చెప్పుకున్న తర్వాత మనంటే ఏ విధంగా సాయం చేయాలో చేస్తుంది కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే భర్తల వేధింపులు తాళలేక ఆ ఇబ్బందులు ఆ వేధింపులు భరిస్తూ వంటింట్లోనో పడగ గదిలోనో కుమిలిపోతున్న వాళ్ళు ఇలాంటి మహిళలు చాలామంది ఉన్నారు మీరు అట్లా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు భర్త వేధింపులు ఎక్కువైపోతే సరిగ్గా పట్టించుకోకపోతే చూడకపోతే కనుక డెఫినెట్గా ఇట్లా మీడియాను ఆశ్రయించండి పోలీసులు కంప్లైంట్ చేయండి మీరు ఇబ్బంది ఎక్కువైపోతే కనుక హరాస్మెంట్ ఎక్కువైతే కనుక కేసులు పెట్టండి ఇలాంటి మహిళలు ఇంకా సమాజంలో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ తెలియాలి వాళ్ళు వా పడగదిలోనో కుమిలిపోతూ వంటింట్లోనో ఇంట్లోనే అయిపోయి అట్లా బాధపడిపోయి జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు మన లైఫ్ బాగుండాలి ఫైనల్గా సో డెఫినెట్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇలాంటి మహిళలు చాలామంది ఉన్నారు చాలా వేధింపులకు గురవుతున్నారు వాళ్ళందరూ బయటకు రావాలి ఈ మహిళకు నేను మనంటివి తరఫున భరోసా ఇస్తున్నాను డెఫినెట్గా నీకు న్యాయం జరిగే విధంగా మీ ఫ్యామిలీ బాగుండే విధంగా ఇద్దరు ఆడపిల్లలు అని చెప్తున్నావు నీ నీ లైఫ్ హ్యాపీగా ఉండే విధంగా మనంటివి శయశక్తుల కృషి చేస్తుంది ఓకేనమ్మా యా థ్యాంక్ యూ Check them, definitely.